అమ్మ ప్రేమ కానీ నాన్న ప్రేమ కానీ అన్ని ఎమోషన్స్ చూస్తారు మీరు.
వెంకటేష్ గారు ఎలా చేశారండి?
చాలా బాగా చేశారండి. అంటే అంత ఇంటెన్స్ లెవెల్ ఆఫ్ యాక్టింగ్ నాకు ఈ మూవీలో కనిపించింది.
అంటే కాకపోతే సంక్రాంతికి వచ్చే మూవీ కాదంటున్నారు కదా సంక్రాంతి టైంలో.
సంక్రాంతి అంటే అన్ని రకాల పంటలు చేతికి రావడం అండి. ఇది అన్ని ఎమోషన్స్ కలిపి ఉన్న మూవీ. మీరు ఒక్కటి హ్యాపీనెస్తో పాటు అన్ని ప్రేమలు, అమ్మ ప్రేమ, నాన్న ప్రేమ, అన్ని ప్రేమలు మీకు దీంట్లో కనిపిస్తాయి.
వెంకటేష్ గారు ఏడిపించేశారమ్మా.
ఏడిపించారండి.
గుంటూరు కారంతో కంపారిజన్ బెటర్ అనుకోవచ్చా?
గుంటూరు కారం నేను చూడలేదండి, ఇంకా చూస్తే I డెఫినెట్లీ టెల్.
Hanuman చూసారా?
నేను ఇంకా ఏ చూడలేదు, ఫస్ట్ మూవీ ఇప్పుడు నేను రావడం. బాగుందండి సినిమా.
అంటే అంటే మంచి కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనరా?
అన్ని ప్రేమలు మీకు ఒక స్క్రీన్లో కనిపించాలంటే ఈ మూవీకి వెళ్ళొచ్చండి.
వెంకటేష్ గారు లుక్ వైజ్గా ఎలా ఉన్నారమ్మా సినిమాలో?
బాగున్నారు. మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చూస్తే మీకు అర్థమవుతుంది. ఏ చాలా బాగుందండి డైరెక్షన్, చాలా డీటెయిలింగ్స్
స్క్రీన్ ప్లే ఎలా ఉందండి?
ఏంటి హైలైట్స్ ఏంటి అంటే మూవీ Saindhav Movie అంటే ఒక ఫ్యామిలీ వాళ్ళు చూడాలంటే ఏమంటారు?
బాగున్నాయి. ఫ్యామిలీ, ఇప్పుడు ఫ్యామిలీ అంటేనే ప్రేమలు కదండి. ఆ ప్రేమ మొత్తం మీకు ఒక థియేటర్లో కనిపిస్తుంది. కంపల్సరీ మీకు ఆ ఎమోషనల్ టచ్ అన్నది ఉంటుంది.
ఏడ్చారమ్మా మీరు వెంకటేష్ గారు ఏడిపించారు?
తిరిగేయండి, కల రాకుండా ఉంటాయా?
పాప సెంటిమెంట్ అంతా ఎలా అనిపించింది?
చాలా బాగుందండి.
విలన్ విలన్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకున్నారు.
అవి ఇంకా చెప్పే బాగుందండి. Every one performance is very good. అంటే ఒక్కొక్కళ్ళు చిన్న రోల్ పెద్ద రోల్ అలా ఏం లేదండి. ప్రతి ఒక్కరిది చాలా ఇంపార్టెంట్ అండ్ క్రూషియల్ రోల్స్ ఉన్నాయి. సో ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ, వీళ్ళది ఎలా ఉంది డెబ్యూ ఇలా ఏం లేదు. Every one is doing good, every one's act is good.
స్టోరీలో కొత్తగా ఏమనిపించింది మీకు?
కొత్తగానా మొత్తం కాన్సెప్టే కొత్త అండి. అంటే కొత్త ఒక రేర్ డిసీజ్ గురించి చెప్పడము, like how it is and all అన్నది మీకు కొత్త నాలెడ్జ్ వైజ్ కూడా మీకు అంటే తెలియని గురించి అంటే చాలా ఉన్నాయి, అవి మీకు చెప్తున్నారు. కొంచెం తెలియనివి తెలుసుకునేవి ఉన్నాయి, మీకు ప్రేమలు ఉంటాయి. సంక్రాంతి ఫిలిం అండి, ఆ వైబ్ ఉంది, వెళ్ళి చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
ట్రైలర్ చూసి యాక్షన్ లాగా ఉంది, ఫ్యామిలీతో కలిసి వెళ్ళొచ్చా?
సో ఓవరాల్ అయితే ఒక సంక్రాంతికి హిట్ కొట్టినట్టేనా సినిమా?
అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత రేటింగ్ ఇస్తారు?
ఫ్యామిలీని కాపాడుకోవాలంటే ఆ మాత్రం యాక్షన్ ఉండాలి కదండి.
అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత రేటింగ్ ఇస్తారు?
నేను ఫోర్ పాయింట్ ఫైవ్. యా.